மை ஓன் பண்ணி கிடைப்பாங்க சாங்ஷனிங் கம்ப்ளீட் ஐச்சது माना असां अवसरि असां इर द फ्रम दुक था टू था टू था मन అవన్నీ కూడా కొంత మధ్యలో మధ్యలో చిన్న కొట్టేస్తే అది ఇల్లు పెట్టేసి అది పోతాం అప్పుడు కూడా అట్లే చేస్తాం మధ్యలో చిన్న ట్రెండ్స్ కొట్టేస్తాం ఫ్రెండ్స్ కొట్టే దాంట్లో కడపలో ముఖ్యంగా మనం ఫేస్ చేస్తా ఉంది ఏంటి ఈ యొక్క డ్రైనేజ్ సమస్యలు గార్బేజ్ సమస్యలు మీ అందరికీ తెలుసు గత సంవత్సరం నుంచి నేను దాదాపు వచ్చిన అవకాశంలో ఎక్కడ చెత్త ఉన్నా దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తూ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ముందుకెళ్తున్నాను అది మీ అందరికీ తెలుసు నన్ను క్రిటిసైజ్ చేసినారు కూడా ఫోటోలు తీస్తుంది వీడియోలు తీస్తుంది పెడతది అని చెప్పేసి సమ్మె ఈ యొక్క అవేర్నెస్ అనేది మనందరిలో రావాలనేది ఆ నమ్మకంతో నేను ఈ విధంగా పబ్లిక్ ఇన్వాల్వ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఎక్కడ చెత్త ఎక్కడ డ్రైనేజెస్ లీక్ అయినా కానీ నేను ఆ విధంగా సోషల్ న్యూస్ ఛానల్స్ లో కానీ పోస్ట్ చేస్తూ ముందుకు జరిగింది ఎక్కడో చోట మనం వంద మంది చూస్తే ఇద్దరు ముగ్గురన్నా రియాక్ట్ అయిపోయి దాని మీద చర్యలు తీసుకుంటారన్న ఉద్దేశం మాత్రమే దానికి ఎందుకంటే దాదాపు మనము దాదాపు ప్రతి ఒక్క రోజు పన్నెండు గంటలు నడవడం జరిగింది పన్నెండు గంటల్లో ఆ వీధుల్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యను చూడడం జరిగింది ఈ సంవత్సర కాలంలో మన కడపకు మనము ఇప్పుడు ఇంపార్టెంట్ గా ముందు ముందుగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థను సరిదిద్దడము ఈ యొక్క చెత్త అక్యుములేషన్ ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ చెత్త పడకుండా చేయడము దాదాపు కార్పొరేషన్ లోని డిప్యూటీ కమిషనర్ గారికి నేను చాలా సార్లు ఫోన్ చేయడం జరిగింది ఎక్కడెక్కడ చెత్త ఉన్నాయో ప్రజలు నా దృష్టికి తీసుకొచ్చిన చెప్పుడు ఏ టైం అయినా తొమ్మిది గంటలకు కానీ ఫోన్ చేసి ఫలానా చోట చెత్త ఉంది ఇది ప్లీజ్ మీరు రేపు పొద్దున సంబంధిత వ్యక్తులకి అధికారులకి ఇన్ఫార్మ్ చేసి తీయండి అని చెప్పేసి ఆ విధంగా పోవడం వల్ల కొంచెము ఈ చెత్తబాట్లు తక్కువ చేసేసి కడపను కొంచెం అస్తవ్యస్తంగా కావడానికి కారణం జరిగింది దీనికి ఏంటి కారణం అంటే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వమే కారణము చెత్త ఎత్తనియట్లేదు చెత్తకు డబ్బులు వసూలు చేయట్లేదు కదా అని చెప్పి అది కారణం కాదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా చెత్త వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకొని పోయేవాళ్ళు మనము మనకు తోచినంత ఎంతో కొంత చెత్త బండి వాళ్ళకి మన సంతోషానికి తగ్గట్టు మనం డబ్బులు ఇచ్చేవాళ్ళము నేను కూడా కడపలోనే ఉంటాను మా ఇంట్లో కూడా చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు వచ్చేవాళ్ళు మేము కూడా ఇచ్చేవాళ్ళం డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు వంద రూపాయలు కాబట్టి ఈ మధ్య ఎత్తుకుపోవడానికి ఈ కంపల్సరీ డబ్బు కలెక్షన్ అనేది వచ్చింది కానీ అంతకు ముందు లేదు డెఫినెట్ గా ఈ చెత్త ఎత్తడానికి ప్రాపర్ ప్లానింగ్ తో గవర్నమెంట్ కూడా ముందుకు వస్తాడని నేను ఆశిస్తున్నాను అంతవరకు కూడా మనము ఈ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు కూడా ఇది మనకు సంబంధం లేదో అనుకోకుండా దీనికి కావలసిన ప్రత్యామ్నాయ మార్గాలు చేసుకొని పోవాలా అలాగనే నేను మనలో బాగా బీద వర్గం ఉన్న వాళ్ళకి ఈ చెత్త కోసం డబ్బులు కట్టాలంటే కష్టమే నేను కాదను కానీ మాలాగా వాళ్ళము మిడిల్ క్లాస్ అప్పర్ మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళము మనము కాంట్రిబ్యూట్ చేయొచ్చని నేను అనుకుంటున్నాను ఇది నా అభిప్రాయం మాత్రమే నా అభిప్రాయం మాత్రమే ఇది యూనివర్సల్ అందరికీ కాబట్టి మనము మన ఇంటికి వచ్చిన చెత్త ఎత్తుకుపోయిన వాళ్ళకి వాళ్ళు ఎందుకంటే మన చెత్త ఎత్తుకొని పోయి మన ఇంటిని శుభ్రంగా ఉంచుతున్నారు కాబట్టి మనం వాలంటరీగా వచ్చి మేము ఇవ్వగలుగుతామని చెప్పి మీరు కూడా ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా కడప సిటిజన్ లాగా మాట్లాడుతున్నాను ఐఎమ్ ఎమ్మెల్యే లాగా ఇది చెప్పట్లేదు వాళ్ళకి ఇబ్బంది అన్న ఉద్దేశంతో మేము వస్తాము అని చెప్పడం జరిగింది ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది కానీ మనలాంటి వాళ్ళము ఆర్థికంగా బానే ఉన్న వాళ్ళము కొంతమంది దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కడప మనం పే చేయగలుగుతాము మనము ముందుకు వచ్చి కార్పొరేషన్ ని కొంచెం పటిష్టంగా చేయడానికి ముందుకు రావచ్చు అని అనుకుంటున్నాను మరి దాని మీద కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్ లో ముందుకు పోతే బాగుంటది నా అభిప్రాయం మాత్రమే వాళ్ళు కలెక్ట్ వరకు మన ఇంటి ఆవరణలోనే పెట్టుకొని ముందుకెళ్తే బాగుంటదని కోరుకుంటున్నాను అలాగనే మేము జిల్లా అధ్యక్షులు శ్రీనివాస రెడ్డి గారు గారు ముందు ముందు ఒక మంచి ప్రోగ్రామ్ తో ముందుకు వస్తాము మా పర్సనల్ కోసం ముందుకు వస్తామని పనిచేస్తామని చెప్తున్నాము ఇందులో కలెక్టర్ గారు సహాయం తీసుకుంటున్నాను కార్పొరేషన్ లోని కమిషనర్ గాని కార్పొరేషన్ సంబంధించిన మిగతా అధికారులు గాని సహకారం తీసుకొని ముందుకు పోతాము ఇది ఒక యునైట్ గా చేసే ప్రోగ్రామ్ ఒకరేదో మనసులో అనుకుంటే చేసే ప్రోగ్రాం కాదు అలాగే కడపను స్వచ్ఛంగా ఉంచడానికి కడపలో ఆర్థికంగా స్థిరంగా ఉన్న వాళ్ళ నుంచి కూడా కాంట్రిబ్యూషన్ కోరుకుంటున్నామని కోరుకుంటున్నాను వాళ్ళు కూడా ముందుకు వచ్చి కడపను స్వచ్ఛంగా క్లీన్ అండ్ గ్రీన్ కడప చేయడానికి ఏదైనా పెట్టి దానికి కూడా వాళ్ళు డబ్బులు డొనేట్ చేసే విధంగా ముందుకొచ్చి మనము కూడా మన యొక్క కడపల కడపను స్వచ్ఛంగా ఉంచడానికి మన వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను స్వచ్ఛ కడప అనేది ఒక అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కలెక్టర్ గారు రాజకీయ పార్టీల బాధ్యత మాత్రమే కాదు ప్రజల బాధ్యత ప్రజలు భాగస్వాములు అయినప్పుడే ఈ కార్యక్రమం విజయవంతమవుతుంది ఇది ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల కోసం చేసుకోవాల్సిన స్వచ్ఛ కార్యక్రమం ఇది దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నా అదే విధంగా ఇప్పటికే మనం చూస్తా ఉన్న కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇందాక చెప్పారు గురు కాలువలు క్లీన్లీనెస్ మనంతకు మనమే క్లీన్ చేసుకోకపోతే ప్రతిదీ కార్పొరేషన్ అధికారులు వస్తారు వాళ్ళే క్లీన్ చేస్తారులే మనకేమి అని నిర్లక్ష్యం వహిస్తే అంతిమంగా అది మనల్నే కాటేస్తాదనే విషయాన్ని మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి స్వచ్ఛ కడప కోసం ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా కలెక్టర్ గారు నిర్వహించారో ఈ సందర్భంగా ఆయనకు చిన్న విజ్ఞప్తి చేస్తా ఉండ ముఖ్యంగా కడప నడిపడిన బొగ్గవంక పరివాహక ప్రాంతం ఉంది ఆ బొగ్గవంకలో ఎంత కావాలంటే అంత డర్టీనెస్ ఉంది దాన్ని క్లీన్ చేస్తే సుగం కడపలో రోగాలన్నీ కూడా నయమయ్యే అవకాశం ఉంటుంది దోమలు ఈ బెడదంతా కూడా తగ్గిపోయి కొంచెం కడపను క్లీన్గా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా కడప నగరంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అదేవిధంగా ఎస్టిపి కానీ కొత్తగా టెండర్లు పిలిచి ఇవన్నీ కూడా ఈ డ్రైనేజ్ సమస్య అంతా కూడా వంక లేకపోయి వంకను పాడు చేయకుండా కొత్తగా ఇవన్నీ కూడా పాలంపల్లిలో ఎస్టీపీని నిర్మించి దాని ద్వారా క్లీన్ చేయాలనే ఆలోచనతో ఇప్పటికే కూడా శాంక్షన్ చేసి తొందరలో టెండర్లు పిలిచే ప్రణాళిక కూడా కడప నగరపాలక సంస్థ చేస్తూ ఉంది దాంట్లో భాగంగా ఏదైతే ఇప్పటికే పేరుకుపోయిన చెత్త చెదారం డర్టీ అంతా బుగ్గ వంకలో ఉందో దాన్ని అంతా క్లీన్ చేసేదానికి కొంత నుదులు కేటాయించాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరాం ఆయన కూడా సానుకూలంగా స్పందించినందుకు చాలా సంతోషం ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాం అదేవిధంగా ఎప్పుడైతే కొంచెం వర్షాలు తగ్గిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో నవంబర్ నెలలో ఉగ్గువంకను పూర్తి స్థాయిలో క్లీన్ చేసి ఎక్కడా కూడా గడ్డి కానీ ఇంకా పేరుకుపోయిన పాచి కానీ ఏది లేకుండా చేస్తే కడపలో దోమల బామ్లు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయే అవకాశం ఉంటుందని చెప్పి సూచించిన తర్వాత కలెక్టర్ గారు స్పందన నిజంగా ప్రశంసనీయం తప్పకుండా దాన్ని చేపట్టి కడపను స్వచ్ఛ కడపగా చెయ్యాలనేదే తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఆశయం కడప ఎమ్మెల్యేగా మాధవి గారు ఉండగా ఈ కడపలో ఎక్కడా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఓటేసి ఈ ప్రభుత్వానికి చేశారో ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము కాకుండా తప్పకుండా దీన్ని చేస్తాం స్వచ్ఛ త్రపులను తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీతో పాటు మేము కూడా ప్రతిజ్ఞ చేస్తాం ఆ మాట నిలబెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం